ఓ సద్గురు సాయి పరబ్రహ్మణే నమః. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. అసత్యం నుండి సత్యతత్వం వైపుకు మేము పయనించదముగాక. అజ్ఞానాంధకారం నుండి జ్ఞాన ప్రకాశం వైపు మేము పయనించదముగాక. భయమనే మృత్యువు నుండి నిర్భయమనే అమృతత్వం వైపుకు మేము పయనించదముగాక. హిరణ్మయేన పాత్రేణ సత్యస్యాపి హితం ముఖం తత్వం పూషాన్న ప్రావృణో సత్యధర్మాయ దృష్టయే. మాలో ప్రకాశిస్తున్న ఆ సత్యతత్వ ప్రకాశానికి అడ్డుగా ఒక బంగారు మూత ఉన్నది. అహం అనే ఆ బంగారు మూతను తొలగించి ఆ సత్యధర్మ స్వరూపమైన ఆత్మతత్వాన్ని మాకు దర్శింపజేయవలెనని ప్రార్థించుచున్నాము. సత్యమేవ జయతే నానృతాం సత్యేన పంథా వితతో దేవయానః ఏన క్రమంతి ఋషయో హ్యప్తకామః యత్ర తత్సత్యస్య పరమం నిధనం. సత్యాన్ని అనుష్ఠించేవారు జయిస్తారు. దైవత్వాన్ని సిద్ధింపజేసుకొనుటకు సత్యయానం తప్ప మరో మార్గం లేదు. ఆ సత్యయాన మార్గంలో ప్రయాణించిన ఋషులు ఆ సత్యతత్వాన్ని చేరుకుని పరమపదాన్ని అందుకున్నారు. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
మూడు స్థితులకు మూలమైన ఆ సత్యతత్వ ప్రకాశము నాలో వెలుగొందుచున్నది. నిరంతరము నేను ఆ సత్యప్రకాశమును ధ్యానించెదనుగాక. ఆ సత్యప్రకాశము నాలోని అంతరంగ శక్తిని జాగృతము చేయునుగాక. సదా సత్స్వరూపం చిదానందకందం జగత్సంభవస్థాన సంహారహేతుం స్వభక్తేచ్ఛయా మానుషం దర్శయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సత్యప్రకాశము, ఆనందమయము అయిన ఆ ఆత్మస్వరూపమే ఈ జగత్తునందలి సృష్టి స్థితులకు మూలమై ఉన్నది. ఆ సత్యతత్వ ప్రకాశమే భక్తులను ఉద్ధరించుటకై సద్గురు సాయీశ్వరుని రూపంలో ఈ భూమిపై అవతరించినది. భవద్ధ్వాంత విధ్వంసమార్తాండమీడ్యం మనోవాగతీతం మునిర్ధ్యానగమ్యం జగద్వ్యాపకం నిర్మలం నిర్గుణం త్వాం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఆ సాయితత్వ ప్రకాశము నాలో సూర్యునిలా ప్రకాశించుచున్నది. ఆ ప్రకాశముతో నాలోని అజ్ఞానాంధకారము తొలగిపోవచున్నది. మాటలతో వర్ణించరానిది, మనస్సుతో అందుకోలేనిది అయిన ఆ సత్యప్రకాశాన్నే మునులందరూ ధ్యానిస్తూ ఉన్నారు. ఆ సత్యతత్వ ప్రకాశము ఈ విశ్వమంతటా వ్యాపించి ఉన్నది. తదేజతి తన్నైజతి తద్దూరే తద్వంతికే తదంతరస్య సర్వస్య తదు సర్వస్యాస్య బాహ్యతః. ఈ విశ్వమంతటా వ్యాపించి ఉన్న సత్యతత్వ ప్రకాశము చలించేదిగను చలించనిదిగను ఉన్నది. దగ్గరగా ఉన్నది, దూరముగా ఉన్నది కూడా అదే. మన అంతరంగమందు ఈ బాహ్యమంతటా ఆ సత్యతత్వ ప్రకాశమే వ్యాపించి ఉన్నది. అచ్ఛేద్యో యామదహ్యో యామక్లేభ్యో శోష్య ఏవ చ నిత్య సర్వగతస్థాణు అచలోయం సనాతనః.
ఆ సత్యతత్వమైనటువంటి ఆత్మ ఛేదించుటకు గాని, దహించుటకు గాని, తడుపుటకు గాని, ఆరబెట్టుటకు గాని వీలులేనిది. అనాది అయినది, అంతటా వ్యాపించి ఉన్నది, శాశ్వతమైనది అయిన ఆ సత్యతత్వ ప్రకాశము సనాతనమని పిలువబడుచున్నది. ఏకో వశీ సర్వభూతాంతరాత్మా ఏకం రూపం బహుధాయః కరోతి తమాత్మస్థం ఏ అనుపశ్యంతి ధీరా స్తేషాం సుఖం శాశ్వతం నైతరేషాం. ఈ సత్యతత్వ ప్రకాశమైన ఆత్మ అన్ని జీవులలోనూ వ్యాపించి ఉన్నదని, ఆ ఏకైక తత్వమే అనేక రూపాలలో కనిపించుచున్నదని ఏ ధీరులైతే గ్రహిస్తారో వారే నిజమైన ఆనందాన్ని, శాశ్వతమైన సుఖాన్ని పొందుచున్నారు. ఈశావాస్యమిదం సర్వం యత్కించజ్జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీధ మా గృధః కస్య స్విద్ధనం. కుర్వన్నేవేహ కర్మాణి జిజీవిషేచ్ఛతం సమాః ఏవం త్వయి నాన్యధేతో అస్తి న కర్మ లిప్యతే నరే. కదలనివి, కదిలేవి అయిన ఈ జగత్తు అంతా ఆ ఈశ్వరతత్వమే వ్యాపించి ఉన్నది. అన్ని జీవులలోనూ వ్యాపించి ఉన్న ఈశ్వరతత్వాన్ని గ్రహిస్తూ నీలోని సత్యజ్ఞానాన్ని నిరంతరం పెంపొందించుకో. అన్యమైన విషయాలను స్వీకరించకు. సర్వజీవులు ఆ సత్యమైన ఆత్మస్వరూపాలేనని గ్రహిస్తూ నూరు సంవత్సరాల పాటు నీ యొక్క కర్మలను ఆచరిస్తూ ఆనందముగా జీవించు. ఇంతకు మించిన మార్గము లేదు. త్వగం స్త్రీ త్వం పుమానసి త్వం కుమారా ఉత వా కుమారీ త్వం జీర్ణో దండేన వంచసి త్వం జాతో భవసి విశ్వతో ముఖః. నీలః పతంగో హరితో లోహితాక్ష స్తవుద్గర్భరుతవా సముద్రః ఆనాదిమత్వం విభుత్వేన వర్తసే యజో జాతాని భువనాని విశ్వా.
ఈ విశ్వంలో వివిధ ముఖాలతో ప్రకాశిస్తున్న అన్ని జీవులలోనూ నీ ఆత్మ చైతన్యమే వ్యాపించి ఉన్నది. నీవే స్త్రీవి, నీవే పురుషుడవు, నీవే బాలుడవు, నీవే బాలికవు, వృద్ధాప్యంలో వణుకుచున్న వ్యక్తివి కూడా నీవే. నీవే నీలిరంగు సీతాకోక చిలుకవు, పచ్చని చిలుకవు. నీవే నీటితో నిండిన మేఘానివి, సముద్రానివి. నీవే సర్వత్రా వ్యాపించి ఉన్నవానివి. ఈ విశ్వమంతటా వ్యాపించి ఉన్నవానివి నీవే. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఈ విశ్వమంతటా ఆత్మ చైతన్యమే వ్యాపించి ఉన్నది. నీలోనూ నాలోనూ ఉన్నది ఆ ఆత్మ చైతన్యమే. ఈ ఎరుకను నిరంతరము మన మనస్సులో నిలుపుకొనదముగాక. ఆ సత్యమైన ఆత్మస్వరూపము మనల్ని పోషించునుగాక. మనం చేయి చేయి కలిపి ముందుకు సాగుదుముగాక. మన శక్తిని పెంపొందించుకొనదముగాక. ఈ మార్గంలో మనం ద్వేషరహితులమై ఐక్యతతో ముందుకు సాగి మన జీవితాల్ని ఫలవంతము చేసుకునదముగాక. ఓం శాంతి శాంతి శాంతి.